తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు దాతలు అండగా నిలిచారు. బాధితులకు తమ వంతుగా డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలం ఆశన్నపల్లి గ్రామానికి చెందిన ఐలయ్య, భాగ్యలక్ష్మి దంపతులు మృతి చెందగా వారి పిల్లలు అభిలాష్, మనీషా అనాథలుగా మారారు. వీరిని ఆదుకోవాలంటూ ఇటీవల మైత్రి ఛానల్లో ప్రసారమైన కథనానికి లక్కమారి సంఘ రాష్ట్ర నాయకులు స్పందించారు. సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదు వేల రూపాయల నగదును అందజేయగా ఆ మొత్తాన్ని ఎమ్మెల్యే విజయరమణారావు చేతుల మీదుగా చిన్నారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బాధితులకు ప్రభుత్వం తరపున డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇస్తామని, హాస్టల్లో చేర్చి వారి చదువులకు తోడ్పాటును అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్యగౌడ్, పార్టీ మండల అధ్యక్షులు సదయ్య, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మునీర్, మండల యూత్ అధ్యక్షులు శివరామకృష్ణ పాల్గొన్నారు.
వీళ్ళకి ఏంటంటే పాపం ఉండటానికి కూడా ఇల్లు లేదు, అంటే చాలా దీన అవస్థలు ఉన్నారు. ఎందుకంటే పిల్లలకు సంబంధించి కూడా ఇద్దరు పిల్లలకు సంబంధించి సంబంధిత సెక్రటరీ, బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారితో మాట్లాడి శాశ్వతంగా ఇప్పుడు టెన్త్ చదువుతా ఉన్నాడు అబ్బా అబ్బా అభిలాష్ అబ్బాయి టెన్త్ చదువుతా ఉన్నాడు కాబట్టి రేపు ఇంటర్ కానీ తర్వాత తర్వాత ఇంజనీరింగ్ డిగ్రీ అప్పుడున్నటువంటి ఎట్లా అవకాశం ఉంటే అట్లా చ చదివేయడం కోసం కూడా అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా మా పరంగా అన్ని విధాలు ఇద్దరికి, అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. దాంతోపాటు రేపు ఇందిరమ్మ ఇల్లు మరొక ఐదు లక్షలు ప్రభుత్వం ఇస్తుంది తప్పకుండా. ఆ ఇల్లు మన ఆశన్నపల్లి విలేజ్ కానీ ఈ చుట్టూ పరిసర ప్రాంతం నాలుగు గ్రామాలలో మొట్టమొదటి ఇల్లు ఇచ్చేది వీళ్ళకే, ఈ కుటుంబానికి. ఇల్లు ఇవ్వడమే కాకుండా దానికి సరిపోయేంత ఇటుక నేనే మాట్లాడి సమకూరుస్తా. ఇసుక విషయంలో కానీ మిగతా ఎట్లా వీలైతే అట్లా ఆ ఇల్లు నిలబెట్టడం కోసం, ఇల్లు కంప్లీట్ కావడం కోసం వాళ్ళకు ఒక రూపాయి తగలకుండా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ఐదు లక్షలు పోను మిగతా మరి గవర్నమెంట్ ఇచ్చినటువంటి డిజైన్ ప్రకారంగా ఎంతైనా కూడా కాంగ్రెస్ పార్టీ పరంగా, ఎమ్మెల్యేగా నా పరంగా మేము అందరం కలిసి దాన్ని నిర్మాణం చేసి కంప్లీట్ చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈ అనాథలైన పిల్లలను కాపాడడానికి, సంరక్షించడానికి, వారిని ఆదుకోవడానికి ముందుకు వచ్చి ఈ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఒక ఇల్లును కేటాయించడం, తర్వాత పిల్లల చదువు, ఇద్దరు పిల్లలు చదువు గురించి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారికి హాస్టల్ ఫెసిలిటీ కల్పిస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. కాబట్టి వారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా సంఘం తరఫున కూడా క్యాష్ కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది, డెబ్బై వేల వరకు ఇవ్వడం జరిగింది. వారి ముందు ఫ్యూచర్కి మా వంతు సాయం కూడా చేస్తాం అన్న బాటలో మేము కూడా వెనక ఉండి వారితో పాటు మేము నడుస్తామని చెప్పి తెలియజేస్తాం.